కర్నూల్ నగరంలో డివిఆర్ హోటల్ నందు వేగా జ్యువెలర్ వారి వస్త్రాభరణాల ప్రదర్శన పారిశ్రామికవేత్త మాజీ రాజ్యసభ సభ్యుడు టిజి వెంకటేష్ ప్రారంభించారు ఈ సందర్భంగా వేగా జ్యువెలర్ మేనేజర్ గౌరీశంకర్ కార్పొరేటర్ పద్మలతారెడ్డిలు మాట్లాడుతూ మా వద్ద నాణ్యతతో మన్నికతో కూడిన బ్రైండల్ గోల్డ్ డైమండ్స్ పుల్కి వంటి నగలు లభ్యమవుతాయని అన్నారు అన్నికతో కూడిన బ్రైడల్ గోల్డ్ డైమండ్ పోల్కి వంటి నగలు లభ్యమవుతున్నాయని అన్నారు పెళ్లిలకు అన్ని శుభకార్యంలకు కావాల్సిన బంగారు నగలు పట్టు చీరలు మా వద్ద లభిస్తాయని అన్నారు ఏపీ తెలంగాణతో పాటు యూఎస్ఏ కూడా మా బ్రాంచ్లు ఉన్నాయని వారన్నారు మా వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యున్నత జ్యువెలరీ షాపులు ముందుకు దూసుకోబోతున్నారు జ్యువెలరీ షాపులు పెట్టేది కాకుండా ఒక కొత్త ధనంతో పబ్లిక్ అట్రాక్టివ్గా ఇప్పుడున్న జనాలకు అట్రాక్షన్గా అంటే ప్రతి నెల మారుతుంటే ప్రజల టేస్ట్లు సో ఎలా టేస్ట్లు మారుతుంటాయో అంతకన్నా ఫాస్ట్గా ఈ జ్యువెలరీ షాపులో నుంచి మీకు వస్తువులు దొరుకుతాయి జ్యువెలరీ దొరుకుతుంది మళ్ళీ ఈరోజు మనకు వెంకటేశ్వర రెడ్డి డివిఆర్ డివిఆర్లో ఈ జ్యువెలరీ షాపు పెట్టడం జరిగింది జ్యువెలరీ ఈరోజు అందరూ వచ్చి టూ డేస్ ఈరోజు రేపు వచ్చి దీన్ని మీరు చూసి ఫస్ట్ చూడాలి చూస్తే మీకు కొనబుద్ధి అవుతుంది ముందు చూడండి కొనండి మా కర్నూలు ప్రాంతాల్లో జ్యువెలరీ సేల్స్కు అభివృద్ధికి తోడ్పడండి మొదలు పెట్టడం జరిగింది జువెలరీతో మాకు చాలా మంచి అనుబంధం ఉంది గత నాలుగేళ్లుగా వీళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారు మంచి డిజైనర్ ఆభరణాలు డైమండ్స్ పచ్చి వర్క్తో కూడినవి కొల్కి డైమండ్స్వి యాంటీక్ జ్యువెలరీ అనేక రకాల కొత్త కొత్త న్యూ డిజైన్స్తో ఎవ్రీ టైమ్ వీళ్ళ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు త్వరలో రాయలసీమ ముఖద్వారమైన కర్నూల్లో వీళ్ళు కొత్తగా షోరూమ్ కూడా లాంచ్ చేయబోతున్నారని ఈరోజు తెలియజేశారు వారందరికీ కూడా మనము ముందుగానే వెల్కమ్ చెప్తాము ఆల్ ది బెస్ట్ చెప్తాము ఇలాంటి అనేక కంపెనీస్ చాలా వరకు మన కర్నూల్లో ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి మన కర్నూలు చాలా ముందుకు పోతుంది మంత్రి టీజీ భరతన్న గారి ఆధ్వర్యంలో అనేక పరిశ్రమలు కూడా వస్తున్నాయి అలాగే ఇలాంటివి కూడా గోల్డ్ అండ్ డైమండ్స్ కానీ ఎనీ అదర్ బిజినెసెస్ అన్నీ కూడా కర్నూలుకి వచ్చి కర్నూలు కూడా మంచి ఆ పెద్ద మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్మెంట్లో ముందుండి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పోవాలని ఈ విధంగా మనం అందరూ కూడా కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు అంతేకాకుండా మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ టూ డేస్ వచ్చి ఎగ్జిబిషన్ శని అండ్ ఆదివారాల్లో వచ్చి ఈ గోల్డెన్ డైమండ్స్ని సందర్శించి వారికి నచ్చిన నగలు వాళ్ళకి ఒక అవకాశం కూడా ఉంది నగలు కొనడంతో పాటు ఒక గోల్డ్ కాయిన్ విన్ అయ్యే అవకాశం కూడా ఉంది ఈ గోల్డ్ కాయిన్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం ఆల్ ది బెస్ట్ అందరికి అందరికీ నమస్కారం ఈరోజు వేగా జ్యువెలరీస్ మన కర్నూలులో ఎగ్జిబిషన్ అనేది ప్రారంభించాము హోటల్ న్యూ ఇయర్ మ్యాన్షన్ శనివారం ఆదివారం అనగా మనకి టేబుల్స్సరికి థర్టీ ఫస్ట్ అండ్ జూన్ ఫస్ట్ ఈ రెండు రోజులు కూడా హోటల్ న్యూ మ్యాన్షన్లో జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది మనం పెట్టడం జరిగింది కర్నూలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మా న్యూ వెరైటీస్ అండ్ డిజైన్స్ గోల్డ్ డైమండ్స్ గోల్డ్కి అన్ని వెరైటీస్ వచ్చి చూసి మా ఎగ్జిబిషన్ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను మా బ్రాంచెస్ వచ్చి హైదరాబాద్లో ఉన్నాయి విజయవాడ అని ఉన్నాయి అప్పటి చాలా బ్రాంచెస్ అనేది ఓపెనింగ్ ఉంటుంది మా మా బ్రాండ్ వచ్చేసరికి బ్రాండ్ అంబాసిడర్ బాల నందమూరి బాలకృష్ణ గారు మీకు ఏ మోడల్స్ కావాలన్నా ఏ వెరైటీస్ కావాలన్నా అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇవి మీరు అనుకున్న మోడల్ లేకపోతే కస్టమైజ్ చేసి కూడా జ్యువెలరీ అనేది కస్టమర్కి అనుకూలంగా మేము ఇవ్వడం జరుగుతుంది ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని తప్పకుండా రావాలని కోరుకుంటున్నారు నా పేరు గౌరీ శంకర్ Thank you. Thank you.